కృష్ణా గోదావరి నీటి హక్కుల పరిరక్షణకై రాష్ట్ర ప్రభుత్వం పట్టాలి చర్యలు చేపట్టాలి అని సోమవారం స్థానిక కలెక్టరేట్ వద్ద జరిగిన ఏపీ రైతు సంఘం ఆందోళనలో ఏఐకేఎస్ జాతీయ సమితి సభ్యులు గాలిచంద్ర డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు కృష్ణా నదీ జలాల పునఃపంపిణీ ద్వారా మన రాష్ట్ర నీటి హక్కులను కాపాడాల్సిన సమయం ఆసన్నమైంది. ఆగస్టు రెండున వారంలోపు రాష్ట్ర ప్రభుత్వం తమ వాదనలతో కూడిన నివేదికను ఇవ్వాలని బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కోరింది. ఇప్పటికే రెండు మూడు పర్యాయాలు గత ప్రభుత్వ హయాంలో ట్రిబ్యునల్ ఈ మేరకు ఆదేశించినా పట్టించుకోలేదు. సదరు నీటిలో మహారాష్ట్రకు ఐదు వందల ఎనభై ఐదు టీఎంసీలు, కర్ణాటకకు ఏడు వందల ముప్పై నాలుగు టీఎంసీలు, చివరిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఎనిమిది వందల పదకొండు టీఎంసీల నీటిని వినియోగించుకునే విధంగా పంపిణీ చేయడం జరిగింది. జస్టిస్ బచ వివిధ రాష్ట్రాల మధ్య కృష్ణానది జలాలను పంపిణీ చేసే విషయంలో ఈ క్రింది అంశాలను ప్రప్రథమంగా పరిగణలోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఏపీ రైతు సంఘం జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు M V Subbareddy, P Bhaskar, working president T Manohar Reddy, A I T U C జిల్లా అధ్యక్షులు జి వేణుగోపాల్, బాదుల్లా, బీకేఎంయు జిల్లా ప్రధాన కార్యదర్శి సి సుబ్రహ్మణ్యం, రైతు సంఘం యానాదమ్మ, బాలచంద్రయ్య, రామ్మోహన్ రెడ్డి, రామాంజనేయులు రెడ్డి, కొండయ్య, ఏఐఎస్ఎఫ్ వలరాజు, శివశంకర్, ఏఐఎస్ఎఫ్ దస్తగిరి, సునీల్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జిల్లా కలెక్టర్లకు వినతి పత్రాలు, నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పి చేసేటటువంటి కార్యక్రమంలో భాగంగా కడప కలెక్టరేట్ ఎదుట ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఈ మధ్య కాలంలో, అంటే తెలంగాణ ఎన్నికల నోటిఫికేషన్కు ముందు మూడు రోజుల ముందు ఒక కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం చేసింది. కేవలం తెలంగాణ ఎన్నికల్లో లబ్ధి పొందాలనేటువంటి సంకుచిత రాజకీయ ప్రయోజనాల కోసం బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కు తిరిగి కృష్ణా జలాల కేటాయింపు పైన పునఃసమీక్ష చేసేటటువంటి వెసులుబాటును కల్పిస్తూ రీకాన్స్టిట్యూట్ చేసింది. దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగము, రైతు సంఘాలు, అభ్యుదయవాదులు వ్యతిరేకించడం కూడా జరిగింది. అయితే ఈ పునఃసమీక్షకు సంబంధించినటువంటి దాంట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్దిష్టమైనటువంటి విధానాన్ని మీరు ప్రకటించండి, మీరు చెప్పండి, మీ వాదనలు వినిపించండి అని చెప్పి పదే పదే నోటీసులు జారీ చేస్తూ ఉంది. దీంట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి మీనామేషాలు లెక్కించకుండా వెంటనే రాష్ట్ర నీటి హక్కులకు దెబ్బ తగలకుండా రానున్నటువంటి రోజుల్లో నీటి కేటాయింపుల పైన ఒత్తిడి తీసుకురావడానికి నిర్దిష్టమైనటువంటి ప్రతిపాదన పెట్టాల్సిందే. అయితే ఇవాళ రాష్ట్ర రాష్ట్రాలలో దేశవ్యాప్తంగా ఏర్పడినటువంటి నీటి వివాదాల చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు అనుసరించి కృష్ణానది నీటి వివాదాలపైన ఏర్పాటైనటువంటి బచావత్ ట్రిబ్యునల్ తీర్పు ప్రకారము డెబ్బై ఐదు శాతం నీటి లభ్యత ఆధారంగా కృష్ణానదిలో రెండు వేల అరవై టీఎంసీలు లభ్యమవుతాయి. వాటికి సంబంధించి ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక మూడు రాష్ట్రాల మధ్య నీటి పంపిణీ చేసింది. మహారాష్ట్రకు ఐదు వందల ఎనభై ఐదు టీఎంసీలు, కర్ణాటకకు ఏడు వందల ముప్పై నాలుగు టీఎంసీలు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు. ఈ ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏవైతే రైపేరియన్ రైట్స్ అంటాం మామూలుగా అంతర్జాతీయ నీటి కేటాయింపుల ప్రమాణాల ఆధారంగా ఇదివరకే ట్రిబ్యునల్ ఏర్పాటుకు ముందే ఎక్కడైతే వినియోగంలో ఉంటా ఉన్నాయో రైపేరియన్ రైట్స్ ప్రకారము నీటి కేటాయింపులు చేసినటువంటి బచావత్ ట్రిబ్యునల్ తీర్పు ప్రకారం ఆయా పూర్తయినటువంటి రిజర్వాయర్ల ప్రకారం, ప్రాజెక్టుల ప్రకారం నీటి కేటాయింపులు చేసింది. రాష్ట్ర విభజన అనంతరం కూడా విభజన చట్టంలో పూర్తి వివరాలతో కూడినటువంటి అంశాలను పొందుపరిచింది. ఏ రాష్ట్రానికి ఎన్ని నీళ్లు వస్తాయో, ఏ ప్రాజెక్టుల కింద ఎన్ని నీళ్లు వస్తాయో వాటిని వాడుకునే వెసులుబాటును విభజన చట్టంలో పొందుపరిచింది. అయితే తెలంగాణ ప్రభుత్వం మొదటి నుంచి వితండవాదం చేస్తూ ఒక పక్కేమో బచావత్ ట్రిబ్యునల్ తీర్పు ప్రకారం కేటాయించినటువంటి నీటిని పునఃసమీక్ష చేయాలంటుంది. కానీ మిగులు జలాలను కూడా లెక్క వాడుకునే వెసులుబాటు దిగువ రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ ఉంటే దాన్ని కూడా లెక్క కట్టి ఇవాళ మూడు రాష్ట్రాల మధ్య పంపిణీ చేసినటువంటి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ తీర్పు పైన సుప్రీంకోర్టులో వ్యాజ్యం ఒక పక్క నడుస్తూ ఉండగానే కర్ణాటక ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని కర్ణాటకలో ఎగువ భద్ర ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పిస్తుంది. తెలంగాణ రాష్ట్ర ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని తెలంగాణ వాదనకు అనుగుణంగా కృష్ణా జలాల పైన పునఃసమీక్ష చేయాలంటూ ఇవాళ కొత్త వాదన తీసుకొస్తా ఉంది. అల్టిమేట్ గా ఇదివరకే వినియోగంలో కేటాయించినటువంటి బచావత్ ట్రిబ్యునల్ తీర్పు ప్రకారం ఏవైతే వినియోగంలో ఉన్నాయో వాటి జోలికి పోవాల్సినటువంటి అవసరం లేదు. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ అశాస్త్రీయ కేటాయింపుల పైన పునఃసమీక్ష చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి వాదిస్తూ ఉంటే, ఏదైతే తప్పు పడతా ఉంటే, ఏదైతే ఆరోపణ చేస్తూ ఉంటే అదే ట్రిబ్యునల్కు ఇవాళ మళ్ళీ రెండు రాష్ట్రాల మధ్య తగువులు పెట్టేటువంటి విధానానికి బీజేపీ ప్రభుత్వం పాల్పడతా ఉంది. అందులో వెనకబడినటువంటి రాయలసీమ పైన మరణశాసనం చేయడానికి సిద్ధపడతా ఉంది. ఈ క్రమంలో ఈ రాష్ట్రంలో ఏర్పడినటువంటి ఎన్డీఏ కూటమిలో ఎవరైతే ఉన్నారో టీడీపీ, బీజేపీ, జనసేన కేంద్రంలో వీళ్ళపైన ఆధారపడి నడుస్తా ఉన్నటువంటి బీజేపీ పైన ఒత్తిడి తీసుకొని వచ్చి ఈ రాష్ట్ర వాటాలకు సంబంధించినటువంటి నీటి హక్కులు పరిరక్షించాలి. వెనుకబడిన రాయలసీమకు సంబంధించినటువంటి నీటి కేటాయింపుల్లో ఇవాళ ప్రథమంగా కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లే శ్రీశైలం కనీస నీటి మట్టం ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులను అమలు చేస్తూనే ఇంకోవైపు తెలంగాణ చేపట్టినటువంటి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం, దిండి కల్వకుర్తి లాంటి అనుమతి లేని ప్రాజెక్టులను అడ్డుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉందని చెప్పి అటు కాని పక్షంలో ప్రజాక్షేత్రంలో వీళ్ళను దోషులుగా నిలబెడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఇవాళ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సమితి ఇచ్చిన పిలుపులో భాగంగా కడప జిల్లా రైతు సంఘం రైతు సమితి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. మరి ఇందాక చంద్ర గారు మాట్లాడుతూ అన్ని విషయాలు కూలంకషంగా చెప్పినారు. ఎందుకంటే నీటి వాటాలు మనకు తగ్గిపోయే కొద్దీ మన రాయలసీమకు పూర్తిగా ఎడారిగా మారే అవకాశం ఉంది. ఇవాళ శ్రీశైలము, నాగార్జున సాగరు నిండి నిండుకుండలా ఉండి దిగువకు గేట్లెత్తి నీళ్లు ఇడిచే క్రమంలో కూడా రాయలసీమకు నీటికి వన నీటి కేటాయింపులు కేవలం సగం నీటి కేటాయింపులు మాత్రమే ఇచ్చి డ్యాములకు వదలడం జరుగుతుంది. మరి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా నలభై నాలుగు వేల క్యూసెక్కుల సామర్థ్యాన్ని కిందికి దిగువకు వదిలే అవకాశం ఉన్నప్పటికీ కేవలం ఇరవై ఐదు వేల క్యూసెక్కులు మాత్రమే విడుదల చేస్తున్నారు. అట్లా కాకుండా దాన్ని పెంచి ఇక్కడ జిల్లాలోని Brahmam Sagar, Gandikota, S R one, S R two, ఈ మైలవరము ఇవన్నీ ఈ డ్యాములన్నీ కూడా నీటితో నింపాలని చెప్పేసి తద్వారా ఎండిపోతున్న పంటలకు కొంతమేరకైనా నీటి వనరులు తాడులు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడే ఈ వర్షాలు పూర్తిగా జూలై మాసం అంతా ఎగ్గ ఎండగట్టి ఈ ఆగస్టులో కూడా వర్షాలు పడకపోవడంతో వర్షాధారమైన పంటలన్నీ పూర్తిగా ఎండిపోయి అక్కడ ప దున్నేయడం జరుగుతుంది. మరి ఈ పద్ధతిలో పైనుంచి వచ్చిన నీళ్ళైనా కూడా నీ డ్యాములలో నింపాలని, తద్వారా నీటి పారకం కింద ఉన్న రైతులైనా కొంత పంటలు దక్కించుకుంటారని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కడప జిల్లా సమితి పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకొని మన మనకు రావాల్సిన వాటా నీటిని అధికంగా పొందేదానికి చర్యలు చేపట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.
లోని నరేంద్ర మోడీ సర్కార్ ఎలక్షన్లుగా ఎలక్షన్లను సాకుగా చూపి తెలంగాణలో అక్కడ బీజేపీ ప్రయోజనం పొందాలని ఏపీకి తీవ్రమైన అన్యాయం చేస్తున్నటువంటి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ను పునః సమీక్ష చేయాలని నిర్ణయం తీసుకోవడము ఒక దుర్మార్గమైన చర్య. గత దశాబ్దాలుగా ఆనాడు ఆయా రాష్ట్ర అవసరాల రీత్యా ప్రకటించినటువంటి నీటి వాటాలను ఇప్పుడు ఒక స్వలాభాపేక్షతో ఆ రాష్ట్రంలో బీజేపీ ప్రయోజనం పొందాలని పునఃసమీక్ష చేయడం చాలా దుర్మార్గమైన చర్య. ఈ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ పునఃసమీక్షను వెంటనే నిలిపివేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. లేని పక్షంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ సమీక్షను ఉపసంహరించేంత కూడా పోరాటాలు ఉధృతం చేస్తామని, ఇప్పటికైనా ఈ బీజేపీ సర్కార్ వెంటనే బ్రిజే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ పునః సమీక్షను ఉపసంహరించుకోవాలని కోరుతున్నాము.